ప్రేమించావు దేవా, నన్ను ప్రేమించావు దేవా, ఏమివ్వలేని నన్ను ప్రేమించావు దేవా. అడిగావు దేవా, నన్ను అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా. ప్రేమించావు దేవా, నన్ను ప్రేమించావు దేవా, ఏమివ్వలేని నన్ను ప్రేమించావు దేవా. అడిగావు దేవా, నన్ను అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా. కానీ నా పెదవులతో ఇచ్చాను, కానీ నా పెదవులతో ఇచ్చాను, నా హృదయ తలంపులు లోకానికి ఇచ్చాను, నా హృదయ తలంపులు లోకానికి ఇచ్చాను. ప్రేమించావు దేవా, నన్ను ప్రేమించావు దేవా, ఏమివ్వలేని నన్ను ప్రేమించావు దేవా. అడిగావు దేవా, నన్ను అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా. నీవున్నావని మరచి నమ్మాను ఈ లోకాన్ని, నీవున్నావని మరచి నమ్మాను ఈ లోకాన్ని. తెలిసింది నా లోకం చేసే గాయం, తెలిసింది నా లోకం చేసే గాయం. ప్రేమించావు దేవా, నన్ను ప్రేమించావు దేవా, ఏమివ్వలేని నన్ను ప్రేమించావు దేవా. అడిగావు దేవా, నన్ను అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా. క్షమించమని అడిగే మనసిమ్మయ్యా, క్షమించమని అడిగే మనసు నాకిమ్మయా. నా హృదయ కాఠిన్యము నుంచి విడిపించుమయా, నా హృదయ కాఠిన్యము నుంచి విడిపించుమయా. ప్రేమించావు దేవా, నన్ను ప్రేమించావు దేవా, ఏమివ్వలేని నన్ను ప్రేమించావు దేవా. అడిగావు దేవా, నన్ను అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా.
నీ ఆత్మతో నన్ను నడిపించుమయా, నీ ఆత్మతో నన్ను నడిపించుమయా. నా హృదయ తలంపులు మార్చుమయా, నా హృదయ తలంపులు మార్చుమయా. ప్రేమించావు దేవా, నన్ను ప్రేమించావు దేవా, ఏమివ్వలేని నన్ను ప్రేమించావు దేవా. అడిగావు దేవా, నన్ను అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా, హృదయాన్ని సమయాన్ని అడిగావు దేవా. దేవునికి స్తోత్రం.
ఈ యొక్క ఆదివారము పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 1 రాజులు 22 అధ్యాయము 6 నుంచి 28 వరకు.
ఇజ్రాయేలు రాజు దాదాపు 400 మంది ప్రవక్తలను పిలిపించి యుద్ధము చేయుటకు రామోత్గిలాదు మీదకు పోదునా పోకుందునా అని వారిని అడిగెను. అందుకు యెహోవా దానిని రాజైన నీ చేతికి అప్పగించును గనుక పొండని వారు చెప్పిరి గాని.
ఈరోజు చూడబోతున్న వాక్యం ఏంటంటే, ఇప్పుడు చదివిందంతా కూడా ఎందు నిమిత్తమనంటే ధైర్యం ఏది? ఈ లోకంలో జీవిస్తున్న మనము ధైర్యాలు రెండు ఉన్నాయి. ఆ రెండిట్లో ఉన్న ప్రాముఖ్యమైన ధైర్యం ఏది? ధైర్యాల్లో కూడా రకాలు ఉన్నాయంట. ప్రతి వస్తువులోనూ నెంబర్ 1, నెంబర్ 2 అలా ఉంటాయి. అలాగే ధైర్యాల్లో కూడా రెండు రకాలు ఉన్నదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ ధైర్యంతో మనం జీవిస్తున్నాం అనే విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. ఎందుకంటే ధైర్యం చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ అంతట్లోనూ plus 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 అని రాసుకుని వచ్చి ఈజీ కొట్టు కొడితే దానికి ఆన్సర్ ఏదంటే ధైర్యమే. చెప్పలు కూడా దేని మహింపరచండి. ఆ ధైర్యమే ఏది అనే విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. అంటే బైబిల్లో రాయబడిన ప్రతి ప్రవక్త కొరకు, ప్రతి సేవకుడి కొరకు, ప్రతి ఒక్క భక్తుడి కొరకు రాయబడిన మాటల్లో ఉన్న భావమే ధైర్యము. యేసు ప్రభు కూడా ఈ భూమి మీదకి వచ్చి ఆయన చెప్పిన మాట కూడా ఏమని మాట్లాడతాడైనా, నేను ధైర్యం గల ఆత్మనే మీకు ఇచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ధైర్యము ప్రాముఖ్యమైనది. దీన్ని మనము అశ్రద్ధ చేయకూడదు, నిర్లక్ష్యపరచకూడదు. బైబిల్లో రాయబడిన ప్రతి పదాన్ని కూడా మనము ప్రతి విషయాన్ని కూడా వివరంగా తెలుసుకోగలిగితే నరనరాల్లో వాక్యం జీర్ణించుకుని మనము పొందవలసిన ఆశీర్వాదాన్ని పొందుతాం. ప్రియమైన వాళ్ళారా, దేవునికి స్తోత్రం చెప్దాం. బైబిల్లో రాయబడిన ప్రతి విషయము తెలియాలి.
అంతేగాని బైబిల్లో రాయబడింది ప్రతిదీ కూడా అక్షరార్థంగా మిగిలిపోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే బైబిల్ చదవలేని వారు ఉన్నారు, బైబిల్ చదివి వారు ఉన్నారు, చదివి చదివి ఇంకా ఏం చదువుతాంలే అనుకున్న వారు ఉన్నారు, రోజు బైబిల్ ఏం చదువుతాంలే అని విడిచిపెట్టేసిన వారు ఉన్నారు. బైబిల్లో ఉన్నది ప్రతిదీ కూడా మనం ఏం చేయాలి? దాన్ని అనుసరించే వారిగా ఉండాలి. అనుసరించినప్పుడే దాంట్లో ఉన్న శక్తి బయటపడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు ఒక మాట మాట్లాడతాడు మత్తయి సువార్తలో. ఏమని మాట్లాడతారంటే, వాక్యంలో ఉన్న శక్తి తెలియక మీరు మాట్లాడుతున్నారు. ఏ విషయమైనా సరే మనం ఏదైనా చాలా ఈజీగా మాట్లాడతాం, ఏదైనా సరే బలహీనంగా అయిపోతుంటాం, లేదంటే మనము చాలా బలవంతులుగా మాట్లాడతాం. మన దాంట్లో రెండు ఉంటాయి. ఒకటి చాలా ధైర్యంగా కాన్ఫిడెన్స్గా మాట్లాడుతూ ఉంటాం ఒక్కొక్కసారి, అవునా కదండి? ఒక్కొక్కసారి బలహీనమైపోయి మళ్ళీ ఏడుస్తూ ఉంటాం. అంటే రెండు పని చేస్తుంటాయి మనలో. ఎందుకు పని చేస్తున్నాయి? వాక్యంలో ఉన్న ఆ శక్తి, లేఖనాల్లో ఉన్న శక్తి మీరు గ్రహించలేకపోతున్నారు. లేఖనాల్లో ఉన్న శక్తిని మనం గ్రహించాలంటే ప్రతి పదాన్ని తెలుసుకోగలగాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు బైబిల్ చదవండి, లేకపోతే గమ్మున అనుకోకుండా బైబిల్ చదవకోకుండా ఆగిపోయిన వారు ఉన్నారు కదా. అయినప్పటికీ కూడా నేను ఆ విషయాన్ని బయటికి తీసుకొచ్చి దీని యొక్క భావము, దీని యొక్క అంతరంగము, దీని యొక్క పరిస్థితి ఎలా ఉంటుందని తెలియపరచడమే నా బాధ్యత. దేవునికి స్తోత్రం చెప్పండి. ధైర్యం కోసం మనం మాట్లాడుకుందాం. అహాబ్ అనే రాజు, అహాబ్ దగ్గర 400 మంది ప్రవక్తలు ఉన్నారంట. ఆ ప్రవక్తల ద్వారా ఈ అహాబు వింటున్న మాట ఏంటంటే, ఈయన రామోత్ గిలాత్ అని ఆ ప్రాంతాన్ని పట్టుకోవడానికి వెళ్తుంటే, దాని మీద యుద్ధం చేయడానికి వెళ్తుంటే ఈ 400 మంది కూడా ఏం చెప్తున్నారు? నువ్వు గెలుస్తావు అని చెప్తున్నారు. ఇస్రాయేల్ రాజు యూదా రాజుని సహకారం కోరాడు. యూదా రాజు ఎవరు? యెహోషాపాతు. ఇస్రాయేల్ రాజు ఈ 400 మంది ప్రవక్తలతోనూ చాలా ధైర్యంగా ఉన్నాడు. ఆ ప్రాంతాన్ని పట్టుకోవడానికి వెళ్తున్నాడు. అయితే ప్రియమైన వాళ్ళారా, అహాబు చాలా ధైర్యంగా ఉన్నాడు. ఆయన దగ్గర ఏముందండి? అహాబు దగ్గర ఏముందండి? యెహోషాపాతు అనే ఒక బలమైన రాజు ఒకడు ఉన్నాడు తోడు. యెహోషాపాతు చాలా బలవంతుడు. ఆ బలాన్ని చూసుకుని ఇస్రాయేల్ రాజు రమ్మన్నాడు. అంటే ఈ యెహోషాపాతు బలాన్ని చూసుకుని ఇస్రాయేల్ రాజు ఎంత ధైర్యంగా ఉంటాడండి? అహాబు వెనకాల ఇంకెవరున్నారండి? సైన్యం ఉందండి. ఈ యొక్క ప్రవక్తలు ఉన్నారు. ఎవరండి? దేవాతి దేవుని యొక్క ప్రవక్తలుగా పిలువబడుతున్న అబద్ధ ప్రవక్తలు అంటారు. ఎవరు డబ్బులు ఇస్తే వారికి డప్పు కొట్టేవాళ్ళు. రాజా నువ్వు విజయం పొందుదువు అని పొగుడుతారంటండి వాళ్ళు. అంతేగాని సత్యాన్ని అయితే చెప్పలేరు వాళ్ళు. సత్యాన్ని చెప్తే రాజు ఎక్కడన్నా చంపేస్తాడని భయం వాళ్ళకి. యెహోషాపాతు దేవుని ఆత్మ కలిగిన రాజు. ఆ యెహోషాపాతు ఏం చేశాడు? అలా కాదు రాజా, ఈ 400 మంది ప్రవక్తలు కూడా వీళ్ళ మాటల్లో ఏదో యథార్థత కనిపించట్లేదు, ఇంకా ఎవరన్నా లేరా ఎక్కడా అని అడిగాడంట. అయితే మికాయా అని ఒక ఆయన ఉన్నాడు, అతను నాకు కీడే పలుకుతాడు కానీ నాకు మేలు పలకడు అని అన్నాడంట. మికాయలు వెనకాల ఎవరున్నారండి? మికాయలు ఒక్కడే. 400 ప్రవక్తలు ఒక మాట మాట్లాడుతున్నారు, మికాయ ఒక్కడే ఒక మాట మాట్లాడుతున్నాడు. ఎవరిది ధైర్యము? ఏది ధైర్యము?
ఏ ధైర్యము ప్రాముఖ్యమైనది? అసలైన ధైర్యం ఏది? ఈ 400 మంది మాట్లాడే ధైర్యం గొప్పదా? ఈ మికాయి మాట్లాడే ధైర్యం గొప్పదా? సత్యములో ఉన్న ధైర్యం గొప్పది. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. సత్యములో ఉన్న ధైర్యం గొప్పది, దేవుని మాటలో ఉన్న ధైర్యం గొప్పది, దేవుని మీద ఉన్న విశ్వాసంతో ఉన్న ధైర్యం గొప్పది, దేవుని నమ్మిన ఆ ధైర్యం గొప్పది, దేవుడు చెప్పిన మాటను అనుసరించే ఆ మాటలో ఉన్న ధైర్యం గొప్పది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ మికాయి సత్యాన్ని అనుసరించేవాడు. మికాయి ప్రాణం పోయినా పర్లేదు కానీ అబద్ధం ఆడకూడదు అనుకునేవాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ మికాయి అనే ప్రవక్త నా ప్రాణం మీదకి వచ్చినా సరే, నా ప్రాణం పోయినా సరే, దేవుడు ఏదైతే చెప్పాడో, దేవుడు ఏదైతే బోధించమన్నాడో, దేవుడు నాకు ఏదైతే పనిచ్చాడో ఆ పనిని నేను సత్యముగా నడిపించాలి. సర్వసత్యములోకి అందరినీ కూడా నడిపించగలవాడిగా నేను ఉండాలే తప్ప నేను బ్రతుకున్న దినములో నా జీవితం సత్యంగా ఉండాలని కోరుకున్న ధైర్యశాలి, ధైర్యశీలి అయ్యే మీకాయ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన అది ధైర్యం. మీకు అర్థమైన ధైర్యం ఎందులో ఉందండి? సత్యంలో ఉంది. అబద్ధం ఆడే దగ్గర ధైర్యం ఉండదండి. ఒక అబద్ధం ఆడతాం మొదలుపెట్టామండి, ఎన్ని అబద్ధాలు ఆడాలండి? ఇంకా అబద్ధాన్ని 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 చెప్పుకుంటూ వెళ్ళాలి. అదే ఒక సత్యం చెప్పండి, 4 మాటలు వచ్చినా పర్వాలేదు, 4 నిందలు వచ్చినా పర్లేదు, 4 అవమానాలు వచ్చినా పర్లేదు, ఒకే మాట సత్యంతో మీరు మాట్లాడి నిలబడండి. ఇయ్యాల కథ రేపైనా సరే నిన్ను దండలేసి ఆహ్వానం చెప్పేటప్పుడు నన్ను అడగండి. చెప్పలు కొడితే మహింపరచండి. సత్యంలో ఏముందండి? ధైర్యం ఉంది. ఆ సత్యం గల ఆ సేవకుడు మాట్లాడుతుంటే అందులోంచి ఒక ప్రవక్త వచ్చి ఏం చేశాడండి? ఈ మికాయిని చెంప మీద కొట్టాడంట. దేని మీద కొట్టాడండి? చెంప మీద కొట్టాడు. చెంప మీద కొట్టి, నీతో మాట్లాడేది దేవుడా, మరి నాతో మాట్లాడేది ఎవరు? నాలో ఉన్నది ఎవరు? నాలో ఉన్నది ఏ ఆత్మ? నీలో ఉన్నది దేవుని ఆత్మ అయితే నాలో ఉన్నది ఏ ఆత్మ అని వచ్చి మికాయిని కాలర్ పట్టుకుని చెంప మీద కొట్టినట్టుగా రాయబడింది. చెంప మీద కొట్టినా, సాతి మీద కొట్టినా, ఒంగోబెట్టి ఈపి మీద కొట్టినా మికాయలు ఒకటే చెప్పాడంట, నన్ను చెరసాల్లో వేసి నన్ను బంధించి, నన్ను గుద్దినా, నన్ను కొరటాలతో కొట్టినా, రామోతు గిలాతుకి వెళ్తే అహాబు రాజు చచ్చిపోతాడు అంట. చెప్పలు కొడితే పచ్చండి. అహాబు రాజు చచ్చిపోతాడు, అతను తిరిగి వస్తే కనుక నా దేవుడు దేవుడే కాదన్నాడంట. చెప్పలు కొడితే మహింపరచండి. అంత సత్యానికి నిలబడిన వాడు మికాయ్. సత్యం ఎప్పుడు కూడా మాసిపోదు, ముగిసిపోదు. సత్యం ఎప్పుడు కూడా వెలుగులో ఉంటుంది. దేనికి స్తోత్రం చెప్పండి. సత్యం ఎప్పుడు వెలుగులో ఉంటుంది ప్రియమైన వారలారా. సత్యాన్ని బోధించడానికి వచ్చిన యేసుక్రీస్తు ఇప్పుడు వరకు కూడా ఈ లోకంలో ఈ భూమి మీద వెలుగుతూనే ఉన్నారు. చప్పట్లు కొడితే మహింపరచండి. సత్యాన్ని బోధించడానికి వచ్చిన యేసు ప్రభు, నిజాన్ని చెప్పడానికి వచ్చిన యేసు ప్రభు అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా వెలుగుతూనే వెలిగిస్తూనే ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక దీపము అనేకమైన దీపాలను వెలిగించగలుగుతుంది. ఒక సత్యము అనేక మందిని సర్వసత్యంలో నడిపించగలుగుతుంది. అహాబుది ఏ ధైర్యం అండి అది? ధైర్యం కాదు అది, మూర్ఖం. ధైర్యానికి ఫస్ట్ పేరు ఏంటది? మూర్ఖమే నడుస్తుంది ఎక్కువ. ఆ ధైర్యానికి ఈజుకొల్టీ ఏముందండి? మూర్ఖం. మూర్ఖపు మాటలు అవి, ధైర్యం గల మాటలు అవి కాదు. ధైర్యంగా ఉన్నవాడు నిదానంగా ఉంటాడు. ధైర్యంగా ఉన్నవాడు ఎలా ఉంటాడండి? మికై నిదానంగా ఉన్నాడు. అహాబు గొంతులేస్తున్నాడు. ఈడు కాదు ఆడు, ఆడు కాదు ఈడు అని గొంతులేస్తున్నాడు. ఏదో రకంగా వచ్చేస్తానని పొంగిపోతున్నాడు. ఎవరిని చూసి? ఈ 400 ప్రవక్తలు మాట్లాడుతుంటే పొంగిపోతున్నాడు. ఎవరో? ఈ అహాబు పొంగిపోతున్నాడు. అహాబులో ఏం కనపడ్డదండి యెహోషాపాతుకి? మూర్ఖం కనపడింది. మూర్ఖంగా మాట్లాడక రాజా, ఇంకా ఎవరన్నా ఉన్నాడేమో చూద్దాం అని నిదానించిన ఈ యొక్క యెహోషాపాతు మికాయను పిలవడం జరిగింది. మికాయలు ఎటువంటి వాడు? నిదానం కలిగిన, నిక్కర్సైన, నాణ్యమైన ధైర్యం అది. దేవునికి స్తోత్రం చెప్పండి. మికాయ దగ్గర ఉన్నది ఏంటండి? నికార్సైన ధైర్యం అది. నికాసైన ధైర్యము, నిజమైన ధైర్యము, సత్యమైన ధైర్యము, సత్యములో ఉన్న ధైర్యము మికాయేలు దగ్గర ఉంది. ఈ అహాబు దగ్గర ఉన్నది మూర్ఖపు ధైర్యము. అయితే ఈ గొలియాతు దగ్గర ఉన్న ధైర్యం ఏంటండి? కండ కావరం ధైర్యం అది. ఆ కండం చూసుకుని రండి ఎవరు వస్తారు రండి అంటాడట. అతను ఎత్తు, అతను లావు, అతని కండ, అతను ఏంటి ఫిజిక్స్, ఆ సిక్స్ ప్యాక్స్ ఇవన్నీ చూసి జనాలు భయపడతారంట. అతనికి ఏముందండి? కండ కావరం. ఆ శరీరాన్ని చూసుకుని మూర్ఖ స్వభావంతో మాట్లాడుతున్నాడు గొలియాతు. దేవుని ఆత్మ కలిగిన దావీదు మాట్లాడతాడు. 37వ వచనంలో ఏమని మాట్లాడతాడండి?
సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా
నన్ను రక్షించిన యెహోవా.
ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను.
దేవునికి స్తోత్రము. ఆయన ఏ ధైర్యాన్ని నమ్ముకున్నాడు? దేవాది దేవుని యొక్క ఆత్మధైర్యాన్ని నమ్ముకున్నాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. నికాసైన ధైర్యాన్ని ఎన్నుకున్నాడు ఎవరో? నికాసైన దేవుణ్ణి ప్రకటిస్తున్నాడు ఎవరో? నా దేవుడు నన్ను సింహము నోట్లోంచి, ఎలుగుబంట్ల నోట్లోంచి, అడవిలో ఉన్నప్పుడు నన్ను మృగాల నుంచి తప్పించిన దేవుడు ఈ ఫిలిష్తీయుల నుంచి విడిపించలేడానా నికాసైన ధైర్యంతో మాట్లాడుతున్నాడు మన దావీదు. దేవునికి స్తోత్రం చెప్దాం. నికాసైన ధైర్యము, సత్యం గల దేవుడి కొరకు ప్రకటిస్తూ ధైర్యంగా ఉన్నాడు ఎవరో? దావీదు. దావీదులో ఉన్న ధైర్యం ఏదండి? సత్యం గల దేవుని యొక్క ధైర్యం. దేవునికి స్తోత్రం చెప్పండి. దావీదు దేవుని చూసుకుని ధైర్యంగా మాట్లాడుతున్నాడు. చేసే దేవుని బట్టి, మాటను వినే దేవుని బట్టి, మన పక్షాన్ని నిలబడే దేవుని బట్టి. ఆ యొక్క ఆ బరిలోకి దావీదు ఎంటర్ అయినప్పుడు ఎవరి కోసం చెప్తున్నాడు? నా దగ్గర ఏమీ లేదు కానీ నన్ను రక్షించే దేవుడు, ఆనాడు మోషేతో చెప్పిన దేవుడు నన్ను కాపాడుతానన్నాడు, మన ప్రజలను కాపాడుతానన్నాడు, ఇశ్రాయేలు ప్రజలను చచ్చే వరకు కూడా సదాకాలం తోడే ఉంటానని సెలవిచ్చిన దేవుడు ఆయన విడిచిపెట్టాడు కనుక ఆ ధైర్యాన్ని చూసుకుని నేను బరిలోకి వచ్చాను అంటే చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. సౌలు అప్పుడు దావీదు మాటలు విని అప్పుడు సౌలు చెప్తాడు, నువ్వైతే పొమ్ము, నువ్వు వెళ్ళి యుద్ధమాడన్నాడు. ఎందుకు సౌలు నమ్మాడు అక్కడ అంటే, సౌలుకి ఇతనిచ్చిన ఆధారం ఏంటి? ఇతను చెప్పిన ఆన్సర్ ఏంటి? నేను బలవంతుడిని చెప్పలేదు దావీదు, నా వెనకాల ఉన్నవాడు బలవంతుడని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. సౌలు వెంటనే సాగనంపాడు అంటే ఎక్కడికే? యుద్ధంలోకి. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. సౌలు కూడా ఎవరు నమ్మాడు? దావీదు నమ్మాడా? దావీదు వెనకాల ఉన్న సత్యాన్ని నమ్మాడా? దావీదు వెనకాల ఉన్న సత్యం గల దేవుని మాటలు నమ్మారు. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఏది ధైర్యము? గొలియాతుది ధైర్యమా? దావీదు నమ్మిన సత్యము గల దేవుని యొక్క ధైర్యం గొప్పదా? ఏది నికాసైన ధైర్యము? గొలియాతు దగ్గర ఉన్న ధైర్యం ఏదండి? కండకావరంతో మాట్లాడుతున్న మూర్ఖపు ధైర్యం అది.
మత్తయి సువార్త 9:2. పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, ధైర్యము ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవి.
దేవునికి స్తోత్రము. ఎక్కడైతే స్వస్థతలు జరిగినాయో, ఆ గుడ్డివాడు స్వస్థపరచమని క్రీస్తుని కోరినప్పుడు, స్వస్థత కోరిన వారు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ఒక రక్త స్రావణ స్త్రీ, ప్రతి ఒక్కరిని కూడా మీరు గమనించండి ప్రియమైన వారు, ఎవరైతే స్వస్థతను ఉందారో, ఎవరైతే ఆ దేవుని యొక్క కృపను బట్టి విశ్వసించి స్వస్థతను ఉందారో, ఆ పక్కనే రాయబడిన పదం ఏంటో తెలుసండి? ధైర్యము. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. రక్తస్రావణ స్త్రీ, నీ విశ్వాసం గొప్పది, నువ్వేం కలిగి వెళ్ళిపోమన్నాడు? ధైర్యం కలిగి వెళ్ళిపోమన్నాడు. అంటే స్వస్థత ఎక్కడుంది? ధైర్యంలో ఉంది. చెప్పలు కూడా మేము భయపడతాం. స్వస్థత ఎక్కడుంది? రోగం దేనికి భయపడుతుందండి? సత్యం గల ధైర్యానికి భయపడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. రోగం భయపడినట్లుగా బైబిల్ చెప్తుంది. రోగం దేనికి భయపడుతుంది? సత్యం గల దేవుని యొక్క ధైర్యానికి భయపడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. స్వస్థత ఎలా వస్తుందండి? చాలా మంది రోగాలకి ఇదే మందు. అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా, డస్ట్ అలర్జీలు ఉన్న వాళ్ళందరూ కూడా, కడుపుల్లో బలహీనతలు ఉన్న వారు అందరూ కూడా నేర్చుకోండి. వాక్యంలో ఉన్న బలం చెప్తున్నాను నేను. అందుకని యేసు ప్రభు చెప్పాడు, లేఖనంలో ఉన్న శక్తి తెలియాలి. లేఖనంలో ఉన్న శక్తి తెలితే కనుక మీకు లోకంలో ఉన్న డాక్టర్లు అక్కర్లొద్దు, పరమ వైద్యుడు నేనే. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. మన మీదకి అంత కీడు రప్పించడు దేవుడు, నమ్మండి. సత్యం గల వాక్యం వింటున్న మనందరం కూడా ధైర్యం తెచ్చుకున్నాం, రోగాన్ని జయించగలుగుతున్నాం. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. సత్యం గల వాక్యం వింటున్న మనము రోగాన్ని జయించగలుగుతున్నామంటే రోగము దేనికి భయపడుతుందండి? ధైర్యానికి భయపడుతుంది. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందండి? యేసుక్రీస్తు వాక్యం అనే సత్యం నుంచి వస్తుంది. ఆ వాక్యంగా నేను విని అటు రీతిలో నువ్వు నడవాలనుకుంటే కనుక ఆ వాక్యంలో ఉన్న శక్తి నీ రోగాన్ని ఏం చేస్తుందంట? కాల్చివేస్తుందంట. ఈ యొక్క వాక్యంలో ఉన్న ఆ శక్తి నీలోకి వస్తే కనుక రోగాన్ని కాల్చివేస్తుందంటే. ఆ వాక్యంలో ఉన్న శక్తిని గ్రహించాలంటండి ప్రతి ఒక్కరు. షుగర్లు ఉన్న వాళ్ళు కానీ, బీపీలు ఉన్న వాళ్ళు కానీ ఏలుబడి చేయడానికి వీల్లేదు మన మీద. మన భక్తుడు యేసన్న గారిని బ్లడ్ క్యాన్సర్ 40 సంవత్సరాలు సేవ చేశాడు. 18 సంవత్సరాల వయసులో వచ్చిందండి ఆయనకి. ఆ వయసులో వచ్చిన ఈ రోగం అతనిలో ఏముందండి? వాక్యం అనే సత్యం గల ధైర్యం నిలిచింది కనుక అతను 40 సంవత్సరాలు సేవ చేయగలిగాడు, 60 సంవత్సరాలు నిలవగలిగాడు. చెప్పండి కూడా దేవుని మహిమపరచండి. దేవుని వాక్యం సత్యం గలది, ఆ సత్యంలో ధైర్యం ఉంది. ఆ ధైర్యం నీ రోగాన్ని కాల్చివేస్తుంది. ఆ రోగం కాల్చివేయబడుతున్నప్పుడు నువ్వేమవుతావు? ఆనంద ఉత్సవాలతో దేవుణ్ణి ఆరాధించగలుగుతావు. దేవుణ్ణి ఈ రోజు మనం ఎందుకు మనస్ఫూర్తిగా ఆరాధించలేకపోతున్నాం అంటే సత్యం గల ఆ ధైర్యం నీలో నిలవట్లేదు. ఆ సత్యము ఆ వాక్యము నీలో ఉంటే ఆ సత్యము ఆ వాక్యము నీలోను ధైర్యాన్ని నింపుతుంది. ఆ శక్తి గల ఆ వాక్యము నీలో ఉన్న రోగాన్ని నిర్మూలన చేస్తుంది. ఆ రోగం నిర్మూలమైనట్టునే శక్తి గల దేవుణ్ణి నువ్వేం చేస్తావు?
ఆరాధించకుండా ఉండలేవంట, నువ్వు స్తుతించకుండా ఉండలేవంట. దుఃఖ దినములు యేసు ప్రభు సత్యం వచ్చిన తర్వాత దుఃఖ దినములు సమాప్తమైన రక్తసేవన స్త్రీ సత్యం గల వాక్యాన్ని, సత్యం గల దేవుణ్ణి టచ్ చేసిన తర్వాత, ఆమె ధైర్యంతో ఉన్న తర్వాత ఆమె కన్నీళ్ళే లేవంట. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఆమె జీవితంలోనే కన్నీళ్ళు లేవు. సత్యం గల వాక్యాన్ని ప్రకటిస్తున్న పౌలు గారు అపోస్తుల కార్య 23వ అధ్యాయంలోను 11వ వచనంలోను ఆయన సువార్త ప్రకటిస్తున్నారంట. సువార్త ప్రకటిస్తానికి వెళ్తుంటే ఆయన మీద దాడి చేయడానికి ఊరుమ్మంగడగా వస్తున్నారంట. అప్పుడు ప్రభు ఆయనతో మాట్లాడుతున్నాడు, యెరూషలేములో ఎలాగైతే నువ్వు అవమానం నిందలతోనూ నువ్వు ధైర్యంగా వాక్యాన్ని ప్రకటించగలగలవో అలాగే ఈ సత్య వాక్యాన్ని ప్రకటించు, నిన్ను ఎవరు ఏమి చేయలేరు అన్నారంట ప్రభు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. సంఘం అంటే సత్యము. ఆ సత్యమని ఆ ధైర్యంలో నువ్వు నివసించగలిగితే అసలు నిన్ను ఈ లోకంలో ఉన్న ఏ చీకటి కమ్ముకోదు. వెలిగే నువ్వు ప్రకాశవంతంగా జీవించుకున్నంతకాలం బ్రతుకుతావు. సాతానికి నా సంఘం మీద అధికారం ఉండటానికి వీల్లేదని నేను దేవునితో పోరాడతాను. దేవునికి స్తోత్రం అని చెప్పండి. సంఘం ధైర్యం ఇస్తుంది. సంఘాన్ని నిలబెట్టుకుందాం, సత్యంలో జీవిందాం, రోగాలను తరుముకొడదాం, ఇబ్బందులను తరుముకొడదాం, బాధలను తరుముకొడదాం, శ్రమలను తరుముకొడదాం. దేవుడు మనకిచ్చిన ఆయుధం ఏదది? నికాసైన ధైర్యము, సత్యము. ఆ సత్యములో నివసిద్దాం, నికాసైన ధైర్యంతో జీవిందాం, శత్రువైన సాతాన్ని తరిమి కొడదాం. దేవుడి మాటలు దీవించును గాక.